Hi friends, welcome to my channel. Friends, మనకి గవర్నమెంట్ ఆఫ్ ఇండియా కింద పనిచేస్తున్నటువంటి నాబార్డ్ నుండి అఫీషియల్గా డెవలప్మెంట్ ఆఫీసర్కి సంబంధించినటువంటి పర్మనెంట్ ఉద్యోగాల కోసం ఒక నోటిఫికేషన్ అనేది రిలీజ్ చేయడం జరిగింది. తెలుగు లోకల్ లాంగ్వేజ్ వచ్చినటువంటి అందరూ కూడా ఈ జాబ్ అనేది అప్లై చేసుకోవచ్చు. స్టార్టింగ్లోనే 46,000 పైగా శాలరీ అనేది ఉంటుంది. మన సొంత రాష్ట్రంలోనే పోస్టింగ్ అనేది పొందవచ్చు. ఎటువంటి ఎక్స్పీరియన్స్ అనేది అవసరం లేదు. ఈ వీడియోలో మీకు ఈ జాబ్కు సంబంధించిన ఫుల్ డీటెయిల్స్ మీకు క్లియర్గా తెలియజేస్తాను. ఈ జాబ్స్కి ఎలిజిబిలిటీ క్రైటీరియా, అప్లికేషన్ ఫీజు, ముఖ్యమైన తేదీలు, సెలక్షన్ ప్రాసెస్ ఎలా ఉంటుంది, ఫుల్ జాబ్ డీటెయిల్స్ మీకు క్లియర్గా తెలియజేస్తాను. ఈ జాబ్స్కి AP and TS, Andhra Pradesh and Telangana male and female candidates అందరూ దీనికి అప్లై చేసుకోవచ్చు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయగలరు. ఈ వీడియోని మీరు మొదటిసారిగా చూస్తున్నట్లయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ మీద ట్యాప్ చేస్తే నేను చేసిన ప్రతి ఒక్క వీడియో ముందుగా మీకు నోటిఫికేషన్గా వస్తాయి. Please subscribe. Friends, గ్రామీణ ఉపాధి ఆఫీసర్ జాబుకు సంబంధించి నాబార్డ్ నుంచి ఒక నోటిఫికేషన్ అనేది రిలీజ్ చేయడం జరిగింది. ఇందులో టోటల్గా వచ్చేసి 162 వేకెన్సీతోని ఈ నోటిఫికేషన్ అనేది రిలీజ్ చేయడం జరిగింది. ఇందులో శాలరీ వచ్చేసి 46,000 పైగా శాలరీ అనేది ఉంటుంది. తెలుగు చదవటం, రాయటం, మాట్లాడటం వస్తే సరిపోతుంది. మన సొంత రాష్ట్రంలోనే పోస్టింగ్ అనేది పొందవచ్చు. ఈ జాబ్స్కి AP and TS, Andhra Pradesh and Telangana male and female candidates అందరూ దీనికి అప్లై చేసుకోవచ్చు. NABARD Development Officer Assistant Recruitment 2026 notification విడుదల చేసిన డేట్ వచ్చేసి జనవరి 17, 2026న నోటిఫికేషన్ అనేది రిలీజ్ చేయడం జరిగింది. ఈ నోటిఫికేషన్లో ముఖ్యమైన అంశాలు వచ్చేసి సంస్థ పేరు వచ్చేసి నాబార్డు, పోస్ట్ పేరు వచ్చేసి Development Assistant లేదా Development Assistant (Hindi). మొత్తం ఖాళీలు వచ్చేసి 162 ఖాళీలోనే ఉన్నాయి. అప్లికేషన్ విధానం వచ్చేసి ఆన్లైన్ ద్వారానే చేసుకోవాల్సి ఉంటుంది. ఉద్యోగ స్థానం వచ్చేసి భారతదేశం అంతటా ఎక్కడైనా పొందవచ్చు. పోస్టుల వివరాలు వచ్చేసి డెవలప్మెంట్ అసిస్టెంట్కి వచ్చేసి ఇది ప్రధానంగా ఆఫీస్ సంబంధించిన పనులు లేదా డేటా హ్యాండ్లింగ్, బ్యాంకింగ్ సపోర్ట్ పనులు అనేది సంబంధించిన పోస్టుగా ఉంటుంది. డెవలప్మెంట్ అసిస్టెంట్ హిందీకి వచ్చేసి హిందీ టు ఇంగ్లీష్ అనువాదం కలిగి ఉండాల్సి ఉంటుంది. అధికారిక డాక్యుమెంట్లను తయారు చేసినటువంటి పనులు అనేది ఇందులో ఉంటాయి. ముఖ్యమైన తేదీలు వచ్చేసి ఆన్లైన్ దరఖాస్తు ప్రారంభం వచ్చేసి 17/1/2026 నుంచి అప్లికేషన్ అనేది స్టార్ట్ అవుతుంది. దరఖాస్తు చివరి తేదీ వచ్చేసి 3/2/2026కి క్లోజింగ్ అనేది అవుతుంది. ఫీజు చెల్లింపు చివరి తేదీ వచ్చేసి 3/2/2026కి క్లోజింగ్ అనేది అవుతుంది. ప్రిలిమినరీ ఎగ్జామ్ వచ్చేసి 21/2/2026న కండక్ట్ చేయడం అనేది జరుగుతుంది. మెయిన్స్ ఎగ్జామ్ వచ్చేసి 12/4/2026లో ఎగ్జామ్ అనేది కండక్ట్ చేయడం జరుగుతుంది.
మొత్తం ఖాళీలు వచ్చేసి డెవలప్మెంట్ అసిస్టెంట్కి వచ్చేసి టోటల్గా 159 ఖాళీలు అనేది ఇందులో ఉన్నాయి. Development Assistant (Hindi)కి వచ్చేసి టోటల్గా 3 పోస్టులు అనేది ఇందులో ఉన్నాయి. రాష్ట్రాల వారీగా ఖాళీలు వచ్చేసి ఆంధ్రప్రదేశ్ 7, అస్సాం 5, బీహార్ 1, ఛత్తీస్గఢ్ 5, గోవా 1, గుజరాత్ 9, హర్యానా 3, హిమాచల్ ప్రదేశ్ 4, జమ్మూ అండ్ కాశ్మీర్ 3, జార్ఖండ్ 1, కర్ణాటక 7, కేరళ 3, లడక్ 2, మధ్యప్రదేశ్ 10, మహారాష్ట్ర 48, మణిపూర్ 2, మేఘాలయ 1, న్యూఢిల్లీ 3, ఒడిశా 8, పంజాబ్ 2, రాజస్థాన్ 5, తమిళనాడు 9, ఉత్తరప్రదేశ్ 11, పశ్చిమ బెంగాల్ 8, అండమాన్ అండ్ నికోబార్ 1. టోటల్గా 159 వేకెన్సీస్ అనేది ఇందులో ఉన్నాయి. Development Assistant (Hindi)కి వచ్చేసి ఆంధ్రప్రదేశ్ 1, మహారాష్ట్ర 1, తమిళనాడు 1, మొత్తం 3 ఖాళీలు అనేది ఇందులో ఉన్నాయి. టోటల్గా వచ్చేసి 162 వేకెన్సీతోని ఈ నోటిఫికేషన్ అనేది రిలీజ్ చేయడం జరిగింది. విద్యార్హత వచ్చేసి Development Assistant అర్హత వచ్చేసి ఏదైనా డిగ్రీ అనేది పూర్తి చేసి ఉండాల్సి ఉంటుంది. కనీసం 50% మార్కులు అనేది కలిగి ఉండాల్సి ఉంటుంది. ఎస్సీ, ఎస్టీ, పీడబ్ల్యూడి వారికి పాస్ మార్కులు ఉంటే సరిపోతుంది. కంప్యూటర్ నాలెడ్జ్ అనేది ఉండాల్సి ఉంటుంది. Development Assistant (Hindi)కి వచ్చేసి డిగ్రీ అనేది హిందీ లేదా ఇంగ్లీష్ మీడియంలో పూర్తి చేయాల్సి ఉంటుంది. హిందీ అండ్ ఇంగ్లీష్ సబ్జెక్ట్ అనేది తప్పనిసరిగా ఉండాల్సి ఉంటుంది. అనువాద నైపుణ్యం అనేది అవసరం అనేది ఉంటుంది. వయోపరిమితి వచ్చేసి కనిష్ట వయసు వచ్చేసి 21 సంవత్సరాలు, గరిష్ట వయసు వచ్చేసి 35 సంవత్సరాల వరకు దీనికి అనేది అప్లై అనేది చేసుకోవచ్చు. ఏజ్ రిలాక్సేషన్ వచ్చేసి ఎస్సీ, ఎస్టీలకు వచ్చేసి 5 సంవత్సరాలు, ఓబీసీకి వచ్చేసి 3 సంవత్సరాలు, పీడబ్ల్యూడి వికలాంగులకు వచ్చేసి జనరల్కి వచ్చేసి 10 సంవత్సరాలు, ఓబీసీకి వచ్చేసి 13 సంవత్సరాలు, ఎస్సీ ఎస్టీలకు వచ్చేసి 15 సంవత్సరాలు ఏజ్ రిలాక్సేషన్ అనేది ఇవ్వటం అనేది జరుగుతుంది. మాజీ సైనికులకు వచ్చేసి గరిష్టంగా 50 సంవత్సరాల వరకు ఈ జాబ్స్ అనేది అప్లై చేసుకోవచ్చు. దరఖాస్తు ఫీజు వివరాలు వచ్చేసి ఎస్సీ, ఎస్టీ, పీడబ్ల్యూడి వికలాంగులకు వచ్చేసి 100 రూపాయలు ఫీజు అనేది ఉంటుంది. ఇతర అన్ని వర్గాలకు వచ్చేసి 550 రూపాయలు ఎగ్జామ్ ఫీజు అనేది ఉంటుంది. ఎంపిక విధానం వచ్చేసి ప్రిలిమ్స్ పరీక్ష వచ్చేసి ఇంగ్లీషు, రీజనింగు, న్యూమరికల్ ఎబిలిటీ అనేది ఉంటుంది. కేవలం క్వాలిఫైయింగ్ మాత్రమే ఈ ఎగ్జామ్ అనేది కండక్ట్ చేయడం జరుగుతుంది. లాంగ్వేజ్ టెస్ట్ అనేది ఉంటుంది. రాష్ట్ర అధికారిక భాషలో నైపుణ్య పరీక్ష అనేది ఇక్కడ చేయడం అనేది జరుగుతుంది.
మెయిన్స్ ఎగ్జామ్ వచ్చేసి reasoning, competitive aptitude, general awareness, computer knowledge మీద మెయిన్స్ ఎగ్జామ్ అనేది ఉంటుంది. నెగిటివ్ మార్కింగ్ వచ్చేసి తప్పు సమాధానానికి 1/4 మార్క్ అనేది కటింగ్ అనేది ఉంటుంది. జీతం వివరాలు వచ్చేసి ప్రారంభ బేసిక్ పే వచ్చేసి 23,100 రూపాయలు బేసిక్ పే ఉంటుంది. మొత్తం గ్రాస్ శాలరీ వచ్చేసి 46,500 వరకు సుమారుగా ఉంటుంది. వీటితో పాటు DA, HRA, TA, pension, promotion అవకాశాలు, మెడికల్, ఎల్టీసీ లోన్స్ అవకాశాలు కూడా ఇందులో ఉంటాయి. ఆన్లైన్ అప్లికేషన్ విధానం వచ్చేసి అధికారిక వెబ్సైట్ అనేది ముందుగా ఓపెన్ అనేది చేసుకోవాల్సి ఉంటుంది. www.nabard.org website అనేది వెళ్ళాల్సి ఉంటుంది. హోమ్ పేజీలో కెరియర్స్ రిక్రూట్మెంట్ సెక్షన్కి క్లిక్ అనేది చేసి ఇక్కడ నుంచి ఓపెన్ అనేది చేసుకోవాల్సి ఉంటుంది. నోటిఫికేషన్ సెలెక్ట్ అనేది చేసుకోవడం వచ్చేసి recruitment of the post of development assistant, development assistant హిందీకి సంబంధించి 2026 లింక్ అనేది ఓపెన్ అనేది చేసుకొని ఇక్కడ నుంచి అప్లై అనేది చేసుకోవాల్సి ఉంటుంది. అప్లై ఆన్లైన్ మీద క్లిక్ చేసి అప్లై అనేది చేసుకోవాల్సి ఉంటుంది. కొత్తగా రిజిస్ట్రేషన్ అనేది చేసుకోవాల్సి ఉంటుంది. న్యూ రిజిస్ట్రేషన్ ఎంపిక అనేది చేసి ఇక్కడ నుంచి న్యూ రిజిస్ట్రేషన్ అనేది చేసుకోవాల్సి ఉంటుంది. రిజిస్ట్రేషన్ నెంబరు, పాస్వర్డ్ మీ మెయిల్ ఐడికి మెసేజ్గా వస్తాయి. అప్లికేషన్ ఫారం నింపడం వచ్చేసి వ్యక్తిగత వివరాలు, విద్యార్హత వివరాలు, రాష్ట్ర ఎంపిక, కేటగిరీ వివరాలు, ఎస్సీ, ఎస్టీ, ఓబీసీ, ఈడబ్ల్యూఎస్ సరైన విధానంగా ఇక్కడ నమోదు అనేది చేయాల్సి ఉంటుంది. డాక్యుమెంట్స్ అప్లోడ్ చేయడం వచ్చేసి ఈ క్రింద ఫైల్స్ సూచించిన సైజులో అప్లోడ్ అనేది చేయాల్సి ఉంటుంది. ఫోటో, సంతకము, ఎడమ చేతి బ్రొటనవేలు ముద్ర, చేతిరాత డిక్లరేషను, సంతకం క్యాపిటల్ లెటర్స్లో అనేది ఉండకూడదు. అప్లికేషన్ ఫీజు చెల్లింపు వచ్చేసి డెబిట్ కార్డ్ లేదా క్రెడిట్ కార్డ్ లేదా నెట్ బ్యాంకింగ్ ద్వారా చెల్లించాల్సి ఉంటుంది. ఫీజు చెల్లింపు పూర్తయిన తర్వాత రసీదును అనేది సేవ్ అనేది చేసుకోవాల్సి ఉంటుంది. ఫారం ప్రివ్యూ అండ్ సబ్మిట్కి వచ్చేసి అన్ని వివరాలు మరొకసారి చెక్ అనేది చేసుకోవాల్సి ఉంటుంది. తప్పులేమి లేకపోతే ఫైనల్గా సబ్మిట్ అనేది చేసుకోవాల్సి ఉంటుంది. అప్లికేషన్ ప్రింట్అవుట్ అనేది తీసుకోవాల్సి ఉంటుంది. అప్లికేషన్ ఫారము, ఫీజు రసీదు ఇవన్నీ ప్రింట్ లేదా పీడిఎఫ్గా సేవ్ అనేది చేసుకోవాల్సి ఉంటుంది. Thank you for watching. Please subscribe. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయగలరు. ఈ వీడియోని మీరు మొదటిసారిగా చూస్తున్నట్లయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ మీద ట్యాప్ చేస్తే నేను చేసిన ప్రతి ఒక్క వీడియో ముందుగా మీకు నోటిఫికేషన్గా వస్తాయి. Please subscribe.